Welcome to CTV news. నా పేరు సుమలత. భారత ప్రధానిగా నరేంద్ర మోడీ మూడవసారి పదవి బాధ్యతలు చేపట్టడం పట్ల బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తూ ఈ వేడుకలు జరుపుకున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వం పట్ల సంపూర్ణ నమ్మకంతో మూడవసారి ప్రజలు పార్టీకి పట్టం కట్టారని వివరించారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో భాజపా నాయకులు, అభిమానులు ప్రత్యేక వేడుకలు జరుపుకున్నారు. మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోదీ పదవీ బాధ్యతలు చేపట్టడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. బాణసంచా కాల్చి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. తుని గొల్ల అప్పారావు సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమానికి తాండవ షుగర్ ఫ్యాక్టరీ మాజీ చైర్మన్ సుర్లా లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్డీఏ, బీజేపీ నేతలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ ఉపాధ్యక్షుడు ప్రగడ చక్రారావు, తుని నియోజకవర్గ కో కన్వీనర్ లాలం లోవరాజు, యాదాల రమణ, శేషగిరిరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి గణేష్, బీజేపీ నాయకులు అర్ధనారీశ్వరరావు, వేణుగోపాలస్వామి, గడ్డయ్య, చక్రవర్తుల శ్రీను, బాలరాజు, జమీలు, వీర, అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇది మూడోసారి కేంద్రంలో ప్రమాణ స్వీకారం చేస్తుంది. ప్రజలు ఈ ఎన్డీఏ కూటమి మంచి పరిపాలన అందిస్తుంది. అలాగే రామ జన్మభూమి ఎన్నాళ్ళ నుంచో కోరుతున్నటువంటి విషయాన్ని ఈరోజు దాన్ని ఒక క్లియర్ చేసి రామ జన్మభూమి కట్టడం నిర్మించడం అనేది జరిగింది. అంటే వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో చేయడంలో ఈ మోడీ గారి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుందని చెప్పేసి తెలియపరచడానికి ఈ యొక్క ప్రజల యొక్క చేసిన ఓటింగ్ శాతమే దాని నిదర్శనం. అయితే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నందుకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా బీజేపీ పార్టీకి అలాగే జనసేన పార్టీకి అభినందనలు తెలియజేస్తున్నాం. మేము కూడా అందులో భాగస్వామి అయినందుకు చాలా సంతోషం. అలాగే జనసేన పార్టీ, బీజేపీ అందరూ కలిసి ఈరోజు మూడోసారి ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి గారిని మోడీగా ప్రమాణ స్వీకారం చేయడం అనేది చాలా సంతోషం. హ్యాట్రిక్ సాధించినటువంటి మోడీ గారికి తుని నియోజకవర్గ ఎన్డీఏ కూటమి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
తుని నియోజకవర్గం తరఫున ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరూ కూడా తుని నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకార శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వచ్చేది ఇంకా స్వర్ణయుగం. ఎందుకంటే ఈరోజు మన ఎన్డీఏలో తెలుగుదేశం ప్రభుత్వం భాగస్వామ్యం అవడం, ప్రధానిగా అక్కడ నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల మన రాష్ట్రానికి శుభపరిమాణం. రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రం ఇంకా దినదిన అభివృద్ధి చెందుతుందని, మనందరూ కూడా రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమిని బలపరచాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరోసారి ఎన్డీఏ తరఫున నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మరి భారతీయ జనతా పార్టీ అధినాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. దాని సందర్భంగా మరి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, ఎన్డీఏ కూటమి అనగా మరి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ మూడు పార్టీలతో కలిసి మరి భారతదేశంలోనే మరి మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడాన్ని మా తుని పట్టణంలో ఉన్నటువంటి, ఈ తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ ఉత్సవాన్ని చేసుకోవడం జరుగుతుంది. అయితే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి మూడోసారి మరి మోడీ గారు లాంటి గొప్ప వ్యక్తి ఈ భారతదేశానికి ఖచ్చితంగా ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో మరి భారతీయ జనతా పార్టీని మరి దేశం మొత్తంలో ఎన్డీఏ కూటమిని గెలిపించడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఎన్డీఏ కూటమి మరి అధికారంలోకి రావడం, రేపు పొద్దునే దేశంలోనే మన రాష్ట్రంలోనే అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించేటువంటి దిశగా వెళ్తుంది. అదేవిధంగా చూస్తే మరి ఇంటర్నేషనల్ లెవెల్లో, విదేశీ వ్యవస్థల లెవెల్లో కానీ, లేదంటే భారతదేశాన్ని ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా
విజయాన్ని సాధించింది. అక్కడ అసెంబ్లీ కూడా అక్కడ బీజేపీ విజయం సాధించింది. అలాగే ఎంపీలు కూడా ఒరిస్సాలో 21 ఎంపీల్లో 20 ఎంపీలని బీజేపీ ఒకటే గెలుచుకుంది. అంటే ఈరోజు భారతదేశంలో బీజేపీ ప్రభ తగ్గిందా లేకపోతే ప్రభ పెరిగిందా అనేది మరి భారతదేశ జనాలు ఒకసారి ఆలోచన చేయవలసిన విషయం ఉందండి. మరి ఈ రోజే కాదండి.
ఏకాగ్రహంగా ఎన్నికైన శ్రీ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వానికి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తుని పురపాలక సంఘం తరపున, తుని టౌన్ తరపున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్డీఏ నేతగా ఎన్నికై మన అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, అదే ఎన్డీఏ నేతగా చంద్రబాబు నాయుడు గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ తుని నియోజకవర్గం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా చక్కనైన పరిపాలన సాధించి ఈ అభివృద్ధి చేయాలని వారిని అందరికీ కోరుతున్నాం.